మామూలుగా మిగిలిన రెండు ఛానళ్ళు చాలాసార్లు లైవ్ ఇచ్చాను. ఈ ఛానల్ని మల్టీ ఛానల్గా పెట్టాను. మొక్కలు, అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాలు నాకు తెలిసిన వరకు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనం మొక్కల గురించి మాట్లాడుకుందాం. మనకి లభించే కూరల్లో ఆకుకూరల్లో ఎక్కువ విటమిన్స్ ఉంటాయని మనం వింటూ ఉంటాం. ఆకుకూరలు సేమ్ టైం ఎక్కువ పెస్ట్కి గురవుతాయి, అంటే చీడపీడలకు గురవుతాయి. అలాగే మిరప ఎక్కువ చీడపీడలకు గురవుతాయి. దానికోసమని ఎక్కువ పురుగుల మందులు వాడతారు. మనం సొంతంగా మొక్కలు వేసుకునేటప్పుడు ఆకుకూరలు వేసుకోవడం మ్యాండేటరీగా చేసుకోండి. ఇందులో ముఖ్యంగా లెర్నింగ్లో ఉన్న వాళ్ళు, అంటే మొట్టమొదటిగా ఇంకా మొక్కలు స్టార్ట్ చేస్తున్నాం అనుకుంటే కనుక, చాలాసార్లు పాత ఛానల్స్లో చెప్పాను, మెంతి కూర వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. బాగా గమ్మున వస్తుంది. రెండో రోజు నుంచి మీకు మొలకలు కనపడతాయి. ఇవి షుగర్ని కంట్రోల్ చేస్తాయి. మీరు చిన్న మొక్కగా ఉన్నప్పుడే కోసేసి ఆ కూరను వండుకుంటే మైక్రోగ్రీన్స్ ఎక్కువ పోషకాలు కలిగి ఉంటాయి. కొత్తిమీర, తోటకూర ఇవన్నీ మొన్న వేసాను నేను, చూస్తున్నా ఇప్పుడే. ఇది గోంగూర 2 సార్లు కటింగ్ చేసాం, మళ్ళీ చిగురు వచ్చింది. వీటికి కంట్రోల్కి మరి మన ఇంట్లో కూడా పడతాయి. వీటికి ఆర్గానిక్గా ఎలా అంటే మనం వేప నూనె ఉంటుంది, గింజల నుంచి తీసిన నూనె అమ్ముతారు. అందులో మీకు వాటర్ సాయిలబుల్ అయితే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే మళ్ళీ దాన్ని కెమికల్ వేస్తే కానీ నీళ్ళలో కలవదు. ఆ కారణం చేత ఏంటంటే డైరెక్ట్ స్ప్రే చేయకూడదు, అది నీళ్ళల్లో కలుపుకోవాలి. 5 mlకి వచ్చేటప్పటికి 1 లీటర్లో నీళ్ళల్లో కలుపుకోవాలి. మీరు అలా వాడుకోవాలంటే నీళ్ళల్లో కలవాలంటే మళ్ళీ దాన్ని సబ్బు కానీ సర్ఫ్ కానీ వేయమని చెప్తారు చాలామంది, కానీ అది కెమికల్ అయిపోతుంది. దానికన్నా నీళ్ళల్లో కలిసిపోయే వేప నూనె ఇప్పుడు కొత్తగా వచ్చింది. మీరు అది ట్రై చేస్తే కనుక మీకు సక్సెస్ అవుతారు. నీళ్ళల్లో చాలా పలచగా చక్కగా కలిసిపోతుంది. దాన్ని మీరు స్ప్రే చేశారంటే కనుక చీడపీడలు ఖచ్చితంగా ఉండవు. ఇది మీకు చూస్తున్నారు కదా, హైబ్రిడ్ తామర మట్ట అండి ఇవి. ఇందులో మనకి మామూలుగా పెద్ద పెద్ద పూలు వచ్చి బాగా ఎదిగితే కానీ వచ్చేవి కాకుండా ఇది హైబ్రిడ్ మట్ట. ఇందులో చిన్న చిన్న మొగ్గలు వస్తాయి, మీకు చిన్న పువ్వులు వస్తాయి. కాకపోతే మనకి టబ్బుల్లో పెరుగుతాయి మట్ట ఇవి.
ఇది ప్రత్యేకంగా కొత్తగా వచ్చిన మొక్కలు ఇవి. ఇవి కాకపోతే మనకి వీటి వల్ల దోమలు వస్తాయనుకుంటా. మన నీళ్లు నిల్వ ఉన్నప్పుడు దోమలు ఖచ్చితంగా వస్తాయి. అయితే దీంట్లో మనం ఫిషెస్ వేసుకున్నాం అనుకోండి, అవి లార్వాని తినేస్తాయన్నమాట. ఇందులో మనకి గప్పీలు కానీ లేదా మాల్వీలు కానీ ఇలాంటివి వేసుకున్నప్పుడు ఖచ్చితంగా గుడ్లు ఉండకుండా ఉంటాయి. మీకు ఇందులో అలా పెంచినట్లయితే మీకు దోమల ప్రాబ్లం అయితే ఉండదు. ఇదిగోండి, ఇందాక చూసింది రెడ్, ఇది ఏమో ఎల్లో అన్నమాట. చాలా అందంగా క్యూట్గా ఉంటాయి మొగ్గులు. మీకు వచ్చినప్పుడు మళ్ళీ మీకు నేను వీడియో చేస్తాను. ఇది వాటర్ లిల్లీ అండి, అంటే కలవ పూలు అన్నమాట. ఇవి తామర, మీకు దీని ఆకు తెలిసిపోతుంది చూడండి. ఇవి బాగా నున్నగా ఉంటాయి. ఇవి తామరలు అన్నమాట. ఇవి వచ్చేటప్పుడు కలువ ఎల్లో కలర్. ఇవి కూడా ఇందులో బ్లూ, వైట్, ఎల్లో, రెడ్ చాలా రకాలు ఉంటాయి. పింక్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎల్లో అన్నమాట. ఇది చాలా అందంగా ఉంటుంది పువ్వు. మారేళ్ళు మీకు కొన్ని రకాలు పెడతాను. ఇది వచ్చేటప్పటికి చూడండి, ఏకబిల్వం ఉంటుందండి. చాలా కాస్ట్ ఇది. 5,000, 6,000 వెబ్సైట్లో ఒక్కొక్క రేటు ఉన్నాయి ఇవి. ఇందులో ఏకబిల్వం చాలా రేర్ అన్నమాట. ఇది దళం విడిపోకుండా ఇలా ఒకే దళంలా కలిసి ఉంటుంది. ఇది మహాబిల్వం చూడతాను మీకు. ఇదిగోండి, దీన్ని మహాబిల్వం అంటారు. చూసారా? ఇది కూడా రేర్ ప్లాంటే, కానీ పర్వాలేదు, ఇది తక్కువ రేటుకి దొరుకుతుంది. మీకు 500 నుంచి 1000 రూపాయల లోపే ఉంటుంది మొక్క ఇది. ఇది మామూలు బిల్వం, త్రిదళం, మనం రెగ్యులర్గా చూస్తున్న బిల్వాలు ఇవి. ఇప్పుడు మీరు చూసేది మినీ మారేడు అంటారు దీన్ని. ఇవి చాలా పెద్ద చెట్లు అయిపోతాయి, కాకపోతే దళం చిన్నది ఉంటుంది అన్నమాట. ఇంతే దళం ఉంటుంది, మీరు ఎంత చూస్తున్నారో అంతే ఉంటుంది. ఇది బాగా రేర్ ప్లాంట్, ఎక్కడ దొరకదు. నేను వాటర్ యాపిల్ చూడండి మా ఇంట్లో ఎంత బాగుంది. రెడ్ మినీ మట్టి ఇది, రెడ్ మినీ. రెడ్లో రెండు రకాలు ఉంటాయి, మామూలు గ్రీను, వైట్, ఇలా రెడ్, మూడు రకాలు ఉంటాయి మొత్తం ఇందులో వాటర్ యాపిల్లో. అందులో పెద్ద చెట్లు పెద్ద కాయలు వచ్చే ఉంటాయి, మినీ ఉంటాయి. మినీలో రెడ్ మట్టి. ఇది ఎంత బాగున్నాయి చూసారా, పగడాల రంగులో ఉన్నాయి. ఇవి తయారైపోయినట్లే. ఇందులో కొన్ని పెద్ద, కొంచెం పెద్ద వస్తాయి. ఇవి ఆల్రెడీ తయారైపోయినట్లే కాయలు.
ఇవన్నీ మందార రకాలండి. బోల్డ్ రకాలు, రంగులు. ఇది మధుకామిని. మనకి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క, అందరికీ చెప్తున్నాను. ఇది మునగ. చాలా రోగాలను నయం చేస్తుంది. దీన్ని మనం ఆకులుగాను ప్లస్ కాళ్ళుగాను రెండింటిగాను ఉపయోగించుకోవచ్చు. మునగకి ఎప్పుడు కూడా బాగా హైట్ పెంచకండి, ఎందుకంటే విరిగిపోతుంది, అది ప్రమాదం కూడాను. దానివలన మీరు కటింగ్ చేసేస్తుండండి. ఒక 10 అడుగులు మించి పెరగకుండా చూసుకోండి. అయితే మా దానికి ఏంటంటే స్లాబు మధ్యలో వేసాం మేము, 2 స్లాబులకి మధ్యలో. అంచేత గోడకు వేసి కట్టేసాం, అంచేత పడే అవకాశం లేదు. కానీ మనం ఓపెన్ ప్లేస్లో వేసుకున్నప్పుడు అది ఎత్తు ఎదిగితే చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట కొమ్మ. అందుచేత దాన్ని మీరు కట్టడానికి అవ్వదు కాబట్టి తక్కువ హైట్లో ఉండగానే గుబురుగా కింద బుషిగా పెంచండి. దానివల్ల మీకు ప్రమాదం ఉండదు, ఫలితాలను పొందుతారు. ఇంతటితో ఈ లైవ్ ఆఫ్ చేస్తాను. మళ్ళీ రేపు కొన్ని మొక్కలు చూపెడతాను. జై శ్రీరామ్.